హనుమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలోని పోచమ్మ కాలనీలో అక్రమంగా నిర్మాణం చేస్తే కఠిన చర్యలు తప్పవు తహసీల్దార్ కోమి.
గవర్నమెంట్ ఇచ్చిన భూములను అమ్మడానికి కానీ కొనడానికి కానీ లేదు. ఎందుకంటే వాళ్ళ వారసులు మాత్రమే అనుభవించాలి. చూస్తాం అసలు ఫైల్ తీయించి మొత్తం ఎంత ల్యాండ్ అక్వేషన్ అయింది, దాంట్లో ఎంతమందికి ఇచ్చారు, ఎంత బ్యాలెన్స్ ల్యాండ్ ఉంది, నేను ఎంక్వైరీ చేయిస్తాను, సర్వే చేయిస్తాను.
రెవెన్యూ వాళ్ళైనా, కలెక్టర్ అయినా, డిపిఓ అయినా, అడిషనల్ కలెక్టర్ ఎవరైనా మన సెక్రటరీ అయితే పోత కూలగొట్టాలంటే రెండు
ఇప్పుడు ఉన్న వరకు అయిపోయినాయా, ఇంకున్నాయా ఖాళీగా? అన్నీ అయిపోయినాయి.
ఇక ఏమైనా ఉంటే చెప్పరాదు, మేము గ్రామ పంచాయతీ కట్టుకుంటాం ఇక్కడ కృష్ణంపేట. ఇక అప్పుడే ఇక మేము ఇక ఇచ్చి పెడితే మీరే ఇల్లు కట్టుకుంటూ పోతాను, మాకు పుట్టలు కూడా తిరుగుతాను అన్నీ కానీ అప్పుడు ఒకరోజు అప్పుడు వచ్చి ఆపిలండి. అప్పటి నుంచి ఎవరు టచ్ చేయలేదు, టచ్ చేయలేదు అప్పటి నుంచి మరి.
ఆపిండ్లు మా నాలుగు సార్లు ఆపిండ్లు. కార్యదర్శి సార్ కూడా వచ్చిండు, అది మండలం నుంచి ఎంఆర్ఓ సార్ కూడా వచ్చి ఆపిండ్లు. మేము కట్టుకుంటా అంటే మేము లిస్టులో పేరున్న వాళ్ళమే మేము, అయినా కట్టుకోవడానికి అబ్జెక్షన్ అంటే మీకు కాగితం అంటే మాకు ఒక లిస్టులో పేరు ఒకటి చూపించి మీరు కట్టుకోపోమని ఫస్ట్లో అన్నారు అప్పుడు కరుణాకర్ సర్పంచ్ ఉన్నప్పుడు.
ఇప్పుడు మీకు ఇక్కడ అమ్ముతున్నారు ఎవరన్నా ప్లాట్లు?
ఏమో తెలియదండి అదైతే,
మీకు ఎవరైనా అమ్మిండ్రా?
అంటే మీరు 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 ఇప్పుడు
మేము అమ్మలేము, మాకు మేము మాకు ఎవరు అమ్మలేదు.
మీకు ఎవరైనా అమ్మిండ్రా? లిస్ట్లో ఉందని వచ్చారు.
లిస్టులో ఉంది మాకు స్టార్టింగ్ నుంచి, అప్పుడు కట్టుకున్నదే మేము, ఇప్పుడు కట్టుకున్నది కూడా కాదు. కాకపోతే మా అనివార్య కారణాల వల్ల మేము కొంచెం లేట్గా కట్టుకున్నాం అంతే, కానీ
ఇక్కడ ప్లాట్లు అమ్ముతున్నారంట కదా,
ఏమో తెలియదు మేడం మరి అది తెలియదు. దాని పూర్తి వివరాలు తెలియదు, మనం ఏం మాట్లాడరాదు.
మీ కాలనీలో ఉంటారు, మీకు తెలియకుండా ఉంటుందా?
కొనే వాళ్ళు కూడా ఏ ధైర్యంతో కొంటున్నారు వాళ్ళు కూడా తెలియాలి కదండి. పట్టా ముందు ఏది లేకపోతే వాటికి కదండి.
లేదు అసలు కొనేది ఎక్కడిది, అమ్మేది లేదు, కొనేది లేదు అసలు.
ఇప్పుడు ఇది ఫ్రీగా ఇచ్చింది అది. కొనుక్కునే వాళ్ళు ఏ ధైర్యంతో కొనుక్కుంటారు, అమ్మే వాళ్ళు ఏ ధైర్యంతో అమ్ముతారు.
ఏదో తహసీల్దార్లు అమ్ముతున్నారంట కదా నలభై నలభై
ఇప్పుడు
తహసీల్దారులకి ఏం అవసరం అండి, వాళ్ళ మధ్యన వాళ్ళని ఇబ్బంది పెట్టడం.
వేలకు.
కానీ ఇప్పుడు వాళ్ళకే అవసరం అండి. ఇప్పుడు వాస్తవానికి వాళ్ళకి తెలవకుండా జరిగినవి కూడా చాలా ఉంటాయి. అవసరం ఏం తెలుసు, మీరెందుకు అమ్ముతారండి? మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరెందుకు అమ్ముతారు? ఇప్పుడు మిమ్మల్ని కాకపోతే ఆబ్జెక్షన్ చేసేది మీరు ఉంటారు అంతేగాని మిమ్మల్ని మీరు అమ్మే వాళ్ళు కాదు కదా, అమ్మే వాళ్ళు కాదు, కొనేవాళ్ళు కాదు. కాకపోతే మీరు తెలిసి తెలిసి ఆబ్జెక్షన్ చేస్తానంటే అది మీ డ్యూటీ అట్లా. అందుకని ఇక్కడ కార్డు సపరేట్ వార్డు కాదు ఇది.
ఇక్కడ కాలనీలో ఇప్పుడు మేస్త్రీలు ఉంటారు కదా, ఇల్లు కట్టేవాళ్ళు, వాళ్ళు ఎవరన్నా లీడర్షిప్ చేస్తారా ఇక్కడ?
అవును సార్, ఎవరిది లేదు సార్ ఇక్కడ, అంత పెత్తనం చేసేది ఏం లేదు సార్ ఇక్కడ, ఎవరు చేస్తలేరు కూడా.
అంటే ఆ ఒక్క మేస్త్రి ఆధ్వర్యంలోనే ముగ్గులు పోయడము, ఆ, అమ్మడము, కొనడము, ఇల్లు కట్టడము అట్లా ఏమన్నా?
అట్లనే ఏం లేదు సార్, అట్లనే ఏం లేదు.
లేదు, ఎవరి ఇష్టం
ఆ?
ఎవరు ఇష్టం ఇప్పుడు
వచ్చినట్టు వాళ్ళు.
అంతేనా?
అట్లంటే ఇక్కడ కట్టిన ఇల్లు కూడా చాలా మంది మేస్త్రీలు కట్టిండ్లు, ఒక్క మేస్త్రి కట్టింది ఏం లేదు.
అంటే ఉన్నాయి అట్లా అట్లా ఉన్నారు అని నేను అనేది అట్లా.
లేదు సార్, అట్లేం లేదు సార్. ఇప్పుడు ఇక్కడ కట్టిన ఇండ్లు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఎవరు నచ్చిన మేస్త్రిని వాళ్ళు తీసుకొచ్చుకుని కట్టించుకున్నారు అంతవరకే
ఉం. ఆ, అదే కదా, అంతే కదా.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు గవర్నమెంట్ హాలిడేస్ వస్తాయి కదా రెండు మూడు రోజులు,
సార్.
ఉం.
ఆ సందు చూసి కడతాను.
అంతే.
<laughs>
ఇప్పుడు ఇది అదేముంది, రెండు మూడు
ఎవరు రారు,
రెండు మూడు రోజులనే ఇల్లు అవుతుందా సార్?
రోజులు అట్లా
కాదు
అందుబాటులో ఎవరు ఉన్నారు
ఉన్నారు,
ఈ గోడలు పెట్టి ఎంతసేపు అవుతుంది?
అన్నట్టు చూసి
కట్టేస్తాను
సార్.
గోడలు ఎంతసేపు పెడతారు? అంతకుముందు ఎట్లా పెట్టింది?
అంతే.
రెండు మూడు రోజులల్లో హాలిడేస్ ఉన్నప్పుడు నైట్కి నైటే పెట్టింది.
అవును
ఒక రోజు అయితే
ఇగో దొంగ ఫోనే లిఫ్ట్ చేయట్లే దొంగ
ఆ,
తెల్లారి వచ్చేసరికి రెడీ అయి ఉండేది.
ఏమైనా ఉంటే నిరూపించాలి, నిరూపించకపోతే ఎవరు?
అవును,
మనకైతే ఉన్న ప్లాట్లు అయితే ఎవరి ప్లాట్లు అయితే వాళ్ళు ఉన్నారు.
మీకున్నదా ప్లాట్ ఇక్కడ? పట్టా ఉన్నదా?
ఉన్నది
ఎప్పుడు ఇచ్చింది పట్టా?
రెండు వేల ఇరవై రెండు.
ఇరవై రెండా?
ఎన్ని గజాలు ఇచ్చారు?
అంటే అప్పుడు పాత పట్టా ఓను మళ్ళీ కొత్తగా పట్ట తీసుకుని మళ్ళీ కట్టుకున్నాం, పర్మిషన్ తీసుకుని.
ఎన్ని గజాలు ఉన్నాయి?
తొంభై గజాలు ఎంత,
ఆ, మీకు ఇచ్చింది ఎంత?
ఎనభై గజాలు ప్లా మన పట్టా ఇచ్చిళ్ళు.
ఆ, పది గజాలు కలుపుకున్నా
ఇక అది నూట ఇరవై ఎనిమిది తొంభై.
అతను ఇక్కడ నలభై వేలకి అంతా ఏంటి క్యూ కడుతున్నారంట ఆఫీస్కి. నలభై వేలకు ఒక ఫ్లాట్ అమ్ముతుండే
ఇక్కడ హడావిడి అయితే మరి ఇప్పుడు ఇవాళ కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఆ రోజు ఇండ్లు కట్టుకున్నప్పుడు ఆ రెండు సంవత్సరాల కింద ఇవన్నీ ప్లాట్లు వేసుకున్నప్పుడు అప్పుడైనా గొడవలు తప్పించి ఈ మధ్యలో అయితే మళ్ళీ ఏం గొడవలు అయితే జరగలే. వాళ్ళు ఏ విధంగా పేపర్ కేసులు అనేది వాళ్ళకే తెలియాలి.
ఇప్పటి వరకు కూడా.
అది
అంటే ఏదో దేనికోసం వేసిండో మరి అతను.
అంటే
ఎవరి మీద ఏమేమి కోపాలు అయితే తెలియదు.
అంటే ఇప్పటి వరకు ఎవరికి ఇచ్చిన ప్లాట్లలో వాళ్ళే ఉన్నారు, అమ్మకం కొనుగోలు అయితే ఏం జరుగుతలేదు.
ఉన్నారు, ఏం జరుగుతలేవు.
ఇప్పుడు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళే ఉన్నారా, వేరే వేరే వాళ్ళు వచ్చి కట్టుకుంటున్నారా?
ఇక అవి అవైలబుల్ ఏం కదా అనేది అది వాళ్ళ పేపర్లు ఉన్న వాళ్ళకి.
మాకు కూడా తెలియదు మేడం.
వచ్చిన క్లిప్ అయి ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాము. ఆర్ఐ గారు, పంచాయత్ సెక్రటరీలు మేమందరం కలిసి ప్రజలను కూడా అడగడానికి అసలు ఎంతవరకు ఆ వాస్తవమా ఏంటిదని తెలుసుకోవడానికి. ఫైల్ చూసిన తర్వాత తెలుస్తుంది ఏంటంటే తను ఏది తెలుసుకోకుండానే తహసీల్దార్ వేలేరు తహసీల్దార్ చెప్పిందే వేదము, డబ్బులు తీసుకొని ప్లాట్లు అమ్ముతున్నట్టుగా ఏదేదో ఫేక్ న్యూస్ రాశారు. అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఆల్రెడీ ఎప్పుడో ఒక పది సంవత్సరాల క్రితమే కట్టుకున్నట్టున్నాయి. ఎన్ని అంటే పది సంవత్సరాలు అవుతుందా, పది సంవత్సరాల క్రితమే కట్టుకున్నట్టుంది.
పదిహేను సంవత్సరాలు.
అతను అలా రాయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆఫీసర్ల మీద ఒక న్యూస్ రాయాలంటే అవన్నీ ఎవిడెన్స్తో చూ ముందు పెట్టి రాయాలి. కానీ ఇప్పుడు ఫోన్ చేస్తే నేను వర్షం పడుతుంది రాలేను అనేసి ఆ ప్రూఫ్స్ చూపించమంటే ఏది చూపించలేకపోతున్నాడు. ఇలాంటివి చెయ్యకూడదని, అంటే నా మీదనే కాదు ఏ ఆఫీసర్ల మీద అనవసరమైన న్యూస్ రాయకూ రాయకూడదనేసి కోరుకుంటున్నాం. అతనికి ఇంటిమేషన్ ఇప్పించాలనేసి కోరుచున్నాము.
Thank you. పేపర్కి వచ్చిన వా వార్తలు వాస్తవాలు కాదు. వేలేరు తహసీల్దారు మాటే వేదాంతం అనేసి ఇచ్చారు. ఇంకొకటి డబ్బులు ఇస్తే ప్లాట్ ఫ్రీ అంటే ఎక్కడ ప్లాటు ఏంటి అనేసి నాకు కూడా తెలియదు, ఆ రిపోర్టర్కి ఎలా తెలిసిందో తెలియదు మరి. ఇంకొకటితో ఒక జనం క్యూ కడుతున్నట్టు కూడా ఇచ్చారు. నలభై వేలకే ప్లాట్ అనేసి ఇచ్చారు. దీని మీద కలెక్టర్ స్పందించి వివరణ కోరితే అయోమయంలో తహసీల్దార్ అనేసి ఇచ్చారు. ఇవన్నీ ఫేక్ అండి. ఆ పేపర్ అతను ఎలా రాసిండు ఏంటిది అంటే ఆ వివరణ నేను కోరగా ఒకళ్ళు ఇచ్చారంటున్నారని ఏ విషయంలో కూడా అతను స్పందించడం లేదు. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఇంకొకసారి పేపర్కి ఇవ్వాలంటే ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఆధారాలు పెట్టుకున్న తర్వాతనే పేపర్కి ఇవ్వాలనేసి కోరుతున్నాను. నా మీదే కాదు, ఏ అధికారుల మీద ఇలాంటి అవాస్తవమైన వార్తలు రాయకూడదు అనేసి నేను ఈ వార్తను ఖండిస్తున్నాను. ఇంకొకసారి రాస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. ఇంకొకటి పరువు దావా కేసు కూడా వేయవలసి వస్తుంది. అనవసరమైన అధికారులను బద్నాం చేయకూడదు అనేసి కోరుకుంటున్నాను.